చైనీయుల కుట్ర, ఈశాన్య రాష్ట్రాల్లో అలజడి. మన srikanth tiwari ఒకవైపు రుక్మాంగద అనే డ్రగ్స్ స్మగ్లర్ వెంటపడాలి, మరోవైపు తను నమ్మిన వ్యవస్థే తనను వెనుపోటు పొడిచి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ప్రకటించింది. ఏంటి, srikanth tiwari దేశానికి శత్రువయ్యాడా? ఈసారి దేశాన్ని కాపాడేవాడెవడు? ఒక అండర్ కవర్ ఏజెంట్ ద్రోహిగా ముద్ర వేయించుకొని చేసిన ఈ యాక్షన్ ప్యాక్ పోరాటం ఎలా ఉంది? The family man season 3 రివ్యూలో తెలుసుకుందాం. ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్లో నవంబర్ 21 నుండి స్ట్రీమింగ్ అవుతూ 7 ఎపిసోడ్స్ ఉన్న the family man season 3 కథ విషయానికి వస్తే, ఈ సీజన్ కథ ప్రధానంగా భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలు మరియు చైనా దేశం యొక్క కుట్ర చుట్టూ తిరుగుతుంది. చైనా ప్రభుత్వం భారత్ను అస్థిరపరచడానికి, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లో అల్లకల్లోలను సృష్టించడానికి రహస్యంగా ప్రాజెక్ట్ గ్వాన్యూను మొదలుపెడుతుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా ఆ ప్రాంతంలోని స్థానిక తిరుగుబాటు గ్రూపులకు డబ్బు, ఆయుధాలు సరఫరా చేసి ప్రభుత్వాన్ని బలహీనపరచాలని చూస్తుంది. ఈ ప్రాంతంలో శాంతి చర్చలు జరిపేందుకు భారత ప్రభుత్వం ప్రాజెక్ట్ సహకారం ప్రారంభిస్తుంది. మన hero Srikanth Tiwari alias Manoj Bajpayee task senior ఆఫీసర్గా ఈశాన్యంలో జరిగే శాంతి చర్చలను పర్యవేక్షించే బాధ్యత తీసుకుంటాడు. ఈ చర్చల మధ్యలోనే టాస్క్ చీఫ్ అయిన కులకర్ణి హత్య చేయబడతాడు. దురదృష్టవశాత్తు ఆ హత్య జరిగిన ప్రదేశంలో ఉండడం, కొన్ని అనుమానాస్పద ఆధారాల కారణంగా శ్రీకాంత్ పైనే టాస్క్ మరియు ఇతర భద్రతా ఏజెన్సీలు కులకర్ణి చంపిన నిందితుడిగా నిందలు మోపుతాయి. శ్రీకాంత్ తనపై వచ్చిన నిందను తొలగించుకునే ప్రయత్నంలో ఉండగా అసలు కుట్రదారులు తెరపైకి వస్తారు. రుక్మాంగద అలియాస్ jai deep ahlawat, ఇతను పెద్ద డ్రగ్స్ స్మగ్లర్. ఇతని కార్యకలాపాల ద్వారానే చైనా ఏజెంట్లు భారత్ సరిహద్దులోకి చొచ్చుకొస్తుంటారు. మీరా ఎస్తన్ అలియాస్ నిమ్రత కౌర్ ఒక తెలివైన బిజినెస్ ఉమెన్. ఆమె తన వ్యాపారాన్ని అడ్డుపెట్టుకొని చైనాకు సంబంధించిన కీలకమైన సమాచారాన్ని, డబ్బును రవాణా చేస్తూ దేశద్రోహానికి పాల్పడుతుంటుంది. వీరిద్దరి డీల్ మరియు గ్వానీ ప్రాజెక్టు కలవడంతో దేశానికి ముప్పు మరింత పెరుగుతుంది. srikanth tiwari ఒకవైపు తన సంస్థే తనను మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా చూస్తుండగా ఒంటరిగా పోరాటం మొదలు పెడతారు. అయితే తను నిరపరాధని నిరూపించుకోవాలి. కులకర్ణి హత్యకు నిజమైన కారణాలు కనుగొనాలి. రుక్మాంగద మరియు మీరాస్తుల్ని గూఢచర్యని అడ్డుకోవాలి. ముఖ్యంగా చైనా కుట్రైన ప్రాజెక్ట్ గ్వానియోను విఫలం చేసి ఈశాన్య రాష్ట్రాల్లో శాంతిని కాపాడాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ సీజన్లో srikanth tiwari ఎన్నో ప్రమాదకరమైన మిషన్లు చేస్తూ తన కుటుంబం కూడా ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడిని మరియు బహిరంగ నిందలను ఎలా తట్టుకున్నాడు అనేది ఈ వెబ్ సిరీస్ చూసి తెలుసుకోవాల్సిందే. ఈ వెబ్ సిరీస్కి ప్లస్ పాయింట్స్: మనోజ్ బాజ్పేయి నటన. srikanth tiwari పాత్రలో మనోజ్ బాజ్పేయి ఎప్పట్లాగే అద్భుతంగా నటించారు. ఒకవైపు గూఢచారిగా హై రిస్క్ మిషన్స్, మరోవైపు కుటుంబ పెద్దగా భార్య పిల్లలతో గొడవలు. ఈ రెండు పాత్రలను చాలా సహజంగా బ్యాలెన్స్ చేశారు.
కొత్త విలన్స్ జైదీప్ అహ్లావత్ అలియాస్ రుక్మంగద మరియు నిమ్రత కౌర్ అలియాస్ మీరా ఎస్టిన్ తమ పాత్రలో చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. రుక్మా పాత్రలో జైదీప్ యాక్టింగ్ అదర్హో. యాక్షన్ సీక్వెన్సెస్ డీకేఎన్ రాజు ఎంచుకున్న యాక్షన్ సన్నివేశాలు చాలా రియలిస్టిక్గా, ఉత్కంఠభరితంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల బ్యాక్డ్రాప్లో వచ్చే చేజింగ్ సీన్స్ కొత్త అనుభూతినిస్తాయి. జేకేఎన్ శ్రీకాంత్ కెమిస్ట్రీ. శ్రీకాంత్ స్నేహితుడు సహచరుడైన జేకే తలసాని అలియాస్ షరీబ్ హష్మీ పాత్ర ఈసారి కూడా నవ్వులు, ఎమోషన్స్ రెండూ పంచుతుంది. వీరిద్దరి మధ్య బాండింగ్ చాలా బాగా కుదిరింది. విజయ్ సేతుపతి స్పెషల్ ఎంట్రీ. ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేసే విధంగా మరొక సిరీస్ పాత్రలో విజయ్ సేతుపతి మెరుపులా వచ్చి వెళ్తాడు. ఈ వెబ్ సిరీస్కి మైనస్ పాయింట్స్: స్లో నేరేషన్. మొదటి 3-4 ఎపిసోడ్లు కథ నెమ్మదిగా సాగినట్లు అనిపిస్తుంది. కీలకమైన మలుపులు వచ్చే వరకు కాస్త ఓపిక పట్టాలి. కొత్తదనం లోపించింది. కథాంశం పాత సీజన్ ఫార్ములాని ఫాలో అయినట్లు ఉంటుంది. కొత్త విలన్స్, కొత్త లొకేషన్స్ తప్ప ఫ్రెష్నెస్ కొంచెం తక్కువగా ఉంటుంది. క్లిఫ్ హ్యాంగర్. సీజన్ ముగింపు బలంగా ఉన్నప్పటికీ కొందరికి కాస్త అసంపూర్తిగా అనిపించే అవకాశం ఉంది. చివరగా the family man season 3 అనేది ఖచ్చితంగా చూడదగిన సిరీస్. గత సీజన్ను ఇష్టపడిన వారికి ఈ సీజన్ ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవైపు ఇంటెన్స్ స్పై థ్రిల్లర్, మరోవైపు మధ్యతరగతి కుటుంబ సమస్యల కాంబినేషన్లో మళ్ళీ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. కొత్త విలన్స్ ఎంట్రీ, చైనా కుట్ర వంటి అంశాలతో ఈ సీజన్ స్ట్రైకింగ్గా ఉంటుంది. srikanth tiwari కుటుంబం మరియు దేశం కోసం పడే ఆరాటం ఎమోషనల్గా కనెక్ట్ చేస్తుంది. మీరు ఈ సిరీస్ చూసారా? అయితే మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏది? కింద కామెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మరియు మరిన్ని రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.